అందరికీ హాయ్. ఈ సండే minivlog అనమాట. ఇంకా ఈరోజు సండే కాబట్టి అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. అస్తమాలు కాకపోయినా అప్పుడప్పుడు సండే అత్తయ్య ఇంటికి వస్తాం అనమాట. ఇంకా మా మామయ్య గారు మా కోసం తోటలోంచి మామిడికాయలు అయితే తీసుకొచ్చారు.
మేమే కాకుండా మా అన్నయ్య, వదిన, మా మరిది గారు వాళ్ళందరూ వచ్చామన్నమాట. మా మామయ్య గారు తోటలో మామిడికాయలు తీసుకొచ్చారు. ఈ మామిడికాయలు అంటే బంగినపల్లి మామిడికాయలు, ఇంకా చెరుకు రసాలు చాలా అయితే తీసుకొచ్చారనమాట.
ఈ మామిడికాయలను మా మరిది గారు మూడు భాగాలుగా చేస్తున్నారనమాట. అంటే మాకు, మా వదినకి, మా మరిది గారు వాళ్ళకి. ఇంకా మా మా చెట్టు నిమ్మకాయలు అనమాట. మా వదిన మా మూడు ముగ్గురికి సర్దుతుంది. ఇది వచ్చేసి ఇంకా మా ఆవకాయ పచ్చడి. మా అత్తయ్య గారు ఈ సంవత్సరం పెట్టిన ఆవకాయ అనమాట. మామూలుగా అయితే మా అత్తయ్య గారు వాళ్ళు తీపి ఆవకాయ ఎక్కువ పెట్టుకుంటారు, కానీ మేము తినం కాబట్టి మా కోసం కారం ఆవకాయ కూడా పెట్టారనమాట.
ఇంకా మా ముగ్గురికి
ముగ్గురికి మూడు బాక్సులు అయితే వేసేసారు. ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికి ఎప్పుడు వచ్చినా సరే మేము కరివేపాకు ఖచ్చితంగా తీసుకెళ్తాం అనమాట. మేము కరివేపాకు కొనుక్కోవాల్సిన అవసరం లేదు, ఇక్కడికి వచ్చిన ప్రతిసారి తీసుకెళ్తాము. అదే మళ్ళీ వచ్చిన తర్వాత మాకు సరిపోతుంది.
ఇక్కడ మా
అత్తయ్య గారు వచ్చేసి బజ్జీలు వేసుకుంటారు కదా, ఆ మిర్చి అయితే వేసారనమాట. అదైతే చాలా బాగా వచ్చింది.
ఇక్కడ మా అత్తయ్య గారు తెల్లపిండి
ఆకైతే కోస్తున్నారనమాట. అంటే కిడ్నీలు రాళ్ళు ఉన్న వాళ్ళు వాడతారు కదా ఆకు అనమాట. మా దొడ్లో అయితే చాలా ఉంది.
ఇంకా
ఆకైతే మా మరిది గారు వాళ్ళు పట్టుకెళ్తారన్నారు, దానికోసం మా అత్తయ్య గారు అయితే కోసేశారనమాట. ఇంకా మా మరిది గారు అయితే కరివేపాకు మొత్తం కోసేశారు మా అందరి కోసం. ఇక్కడ మా అత్తయ్య గారు డ్రాగన్ ఫ్రూట్ చెట్టు అయితే వేసారనమాట, చూసేయండి. ఇంకా ఇక్కడ మేము అందరం చాలా సేపు చాలా కబుర్లు అయితే చెప్పుకున్నాము. అత్తయ్య గారు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఏం తీసుకున్నా అది మా ముగ్గురికి సమానంగానే ఇస్తారనమాట. ఒకరికి ఎక్కువ ఒకరు తక్కువ అని ఏమి ఉండదు, ముగ్గురికి సమానంగా చేయించేస్తారు.
ఇక్కడ మా
వదిన కరివేపాకు మొత్తం రెమ్మలు తీసేసి ఎవరి సంచులలో పెట్టేసింది అనమాట. ఇంక ఇది మా ములక్కాడ చెట్టు అనమాట. ములక్కాడ చెట్టు మీద ములక్కాడలు కోసేసాము, ఎవరికి కావాల్సిన వాళ్ళు తీసేసుకున్నాము. ఎప్పుడు అత్తయ్య ఇంటికి వచ్చినా ఖచ్చితంగా సంచిలో నిండుగానే ఎట్టిస్తారనమాట. ఖచ్చితంగా ఖాళీగా అయితే పంపించరు, ఏదో ఒకటి పెట్టి ఇస్తారనమాట.
అయితే చాలా
చాలా మటుకు అన్ని కొనుక్కోవాల్సిన అవసరం లేదనమాట. మా అత్తయ్య గారు చెట్లు వేస్తూ ఉంటారు. ఇంకా అంతే అండి వీడియో. నెక్స్ట్ వీడియోకి వెళ్దాం. మీకు నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.